ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. సండే మార్నింగ్ అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అయితే మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, పంచోపచార పూజ చెప్తాను, మీరు సులభంగా ఇంటి దగ్గర చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకుంటానో పంచోపచార పూజ అనేది అనేది మీ అందరికీ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. ఇంతవరకు నా ఛానల్ని ఆరాధించ ఆదరించిన వాళ్ళకి, నన్ను ఇలాగే సపోర్ట్ చేసిన వాళ్ళకి పేరు పేరున శతకోటి వందనాలండి. ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. అయితే పంచోపచార పూజ, పంచోపచార పూజ అంటే ఐదు ఉపచారాలతో చేసే పూజ అండి. చాలా వేగంగా అయిపోతుందండి ఈ పూజ, ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు బిజీ షెడ్యూల్లో చాలామంది బిజీగా ఉంటే ఉంటాము. అంటే ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళు కానీ, చిన్న చిన్న పిల్లల వాళ్ళు పిల్లలతో కానీ, ఆ తర్వాత ఎక్కువగా పనులు ఉండేవాళ్ళు కానీ ప్రతినిత్యము పూజ తొందరగా చేసుకుంటాము, మాకు దీపారాధన చెయ్యాలని ఉంటుంది కానీ చేయలేకపోతున్నాము అనేవాళ్ళు తొందరగా చేసుకునే పూజ ఈ పంచోపచార పూజ అండి. ఈ పంచోపచార పూజ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అయితే ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనకి తెలుసుకుందాం. అయితే ముందుగా మనము మంచిగా స్నానం చేసుకొని శుద్ధైన బట్టలు వేసుకోవాలి. పాచి బట్టలు అంటే నిన్న ఇప్పినవి మళ్ళీ వేసేయడం కానీ ఇలా చెయ్యొద్దు. ఉతికిన బట్టలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా మనము ఆడ ఆడవాళ్ళము చేతి నిండు గాజులు ఉండాలి, బొట్టు ఉండాలి, పంచమాంగళ్యాలు ఉండాలన్నమాట. బొట్టు, కుంకుమ, ఆ తర్వాత మట్టిలు, మెడలో నల్ల పూసలు ఇవన్నీ ఉండాలండి ప్రతి స్త్రీకి. ఓకేనా? ఆ తర్వాత నిన్న పూజ చేసిన పూజ అనే పూజా రూమ్కి వెళ్ళి, నిన్న చేస్తాం కదా పూజ, ఆ పూజా రూమ్కి వెళ్ళి చక్కగా నిన్న ఉండే పువ్వులు, ఆ తర్వాత ఒత్తులు అవన్నీ నిర్మాల్యం చెయ్యాలన్నమాట. అయితే చాలామంది ఫ్రెష్గా ఉన్నాయి చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు అని ఉంచేస్తూ ఉంటారు. అలా ఉంచకూడదండి. అలా ఉంచితే మనము దేవుళ్ళకి దేవుడికి శిరోభరమని అంటారు. అంటే అని చెప్తారనమాట. దేవుడికి శిరోభారం అలా ఉంచకూడదు అని చెప్తారు కాబట్టి అవి మనము ఏ రోజు పువ్వులు ఆ రోజు తీసేయాలండి. అలాగే ఒత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తులు కూడా మనము తీసేసి ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. ఆ తర్వాత కర్పూరం వేసి అవి బాగా గగనం చేసేయాలన్నమాట. అవి కొంచెం కర్పూరం వేసి వెలిగిస్తే అక్కడ ఉండే అవి బాగా పొగలాగొస్తే ఆ పొగంతా మన ఇంటికి నెగిటివ్ అనేది పోయి పాజిటివ్గా ఉంటుంది. ఈ ఒత్తులు మాత్రం కంపల్సరీ. ఇంకొకటి ఏంటంటే నిత్య దీపారాధన చేసేటప్పుడు మనకి పూజా మందిరం సపరేట్గా ఉన్నా లేకపోయినా సరే ఆ పూజా మందిరం చక్కగా క్లీన్ చేసుకొని ఒక ముగ్గు మాత్రం వేసుకోవాలి. ముగ్గు అయితే చాలా ఇంపార్టెంట్ అండి, ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత మనం కూర్చొని పూజ చేస్తాం కాబట్టి ఒక మ్యాట్ కానీ లేదంటే చిన్న చాప కానీ, మీ ఇంట్లో ఈ రెండు లేకపోతే ఏదో ఒకటి మంచి బట్ట అయినా సరే కింద ఉతికినది వేసుకొని కూర్చోవాలి. డైరెక్ట్గా నేల మీద మాత్రం కూర్చోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా చెయ్యండి. అయితే ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయానండి. మనము ప్రతిరోజు దేవుడి దగ్గర తీసే పువ్వులు మీరేం చేస్తారంటే డైరెక్ట్గా కవర్లో వేసి వద్దు, లేదంటే మొక్కలకి వేసి వద్దు, కొంచెం బౌల్తో వాటర్ పట్టుకొని వెళ్ళి ఆ వాటర్లో నిర్మాల్యం చెయ్యండి. అప్పుడే మనకి ఆ పూజ ఫలితమైనది వస్తుంది. ఓకేనా? ఇదొకటి మీరు గమనించండి ఒకసారి. ఇవి ఇది కూడా మీరు ఫాలో అవ్వండి. మనము ఈ పూజ అంటే ప్రతినిత్యం పూజే కాదండి, ఏ పూజలు చేసినా సరే మనం ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఈ పువ్వులు అనేవి వేస్తే అప్పుడు మనం చేసే పూజకి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఓకేనా? సరే, ఇప్పుడు ముగ్గు వేసుకున్నాము, అలాగే ఒక మ్యాట్ వేసుకున్నాము. ఇప్పుడు అమ్మవారికి చేసుకునే పంచోపచార పూజ అనేది ఇప్పుడు మనం చేస్తాము. ఇప్పుడు పంచోపచారాలు అంటే ఐదు ఉపచారాలు. ఈ ఐదు ఉపచారాలు ఏంటి అంటే దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, గంధం. ఇవి ఐదండి. ఈ ఐదు ప్రతినిత్యం మన ఇంట్లో ఉంటాయన్నమాట. ప్రతినిత్యము మీరు పూజ చేసుకుంటాము అంటే ఈ ఐదు ఉపచారాలతో చేస్తే చాలా చాలా మంచిదండి. నేను ప్రతిరోజు ఇలానే చేస్తానండి. పంచోపచార మా పంచోపచార పూజ చేస్తాను. ఏవైనా ప్రత్యేకమైన పూజలు ఉంటాయి కదండి, అప్పుడైతే షోడోపచార పూజ అయితే చేస్తాను. అవి పద్దెనిమిది ఉపచారాలతో చెయ్యాలన్నమాట. ఓకేనా? ఆ ఉపచారాలు ఇంకొకసారి మనము ఆ పూజ కోసం నేను చెప్తాను అండి. ఇప్పుడు పంచోపచార పూజ. పంచోపచార పూజ చేసేటప్పుడు ముఖ్యంగా మనము చెప్పాను కదా, గంధం, ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం, ఈ ఐదు పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనము పటాలకి మీకు పువ్వులు ఎక్కువగా ఉంటే పటాలన్నిటికి పువ్వులు పెట్టండి. పువ్వులు లేకపోతే ఒక్క రెండు పువ్వులైనా సరిపోతుంది, మీరు బాధపడవసరం లేదు. ఇంకా రెండు మూడు పువ్వులు మా దగ్గర లేవు అంటే మీ పెరట్లో ఉండే తులసి చెట్టు ఉంటుంది కదండి, పూజ చేయని చెట్లు ఉంటాయి, ఆ అక్కడ నుండి ఒక తులసి దళం తెచ్చి పెట్టినా సరే సరిపోతుంది, లేని ఎడల అని చెప్తున్నాను. ఓకేనా? ఆ తర్వాత ముందుగా మనం దీపాలకి అన్నిట్లకి బొట్లు మాత్రం కంపల్సరిగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించుకోవాలి. దీపం కుందులకి అలంకరించుకొని దీపం కుందు కింద ఖచ్చితంగా ఆకు కానీ ఒక ప్లేట్ కానీ మీరు ఉంచండి. డైరెక్ట్గా కుందనేది కింద పెట్టకూడదు, ఎందుకంటే ఆ భూదే భూదేవి తల్లికి సెగ తగులుతుంది అని అంటున్నా అంటారు అండి, పురాణాలు చెప్తున్నాయి. కింద ఏదో ఒక ఆకు అయినా సరే, చిన్న ప్లేట్ అయినా సరే పెట్టుకోండి, ఒక్కసారి కొనుక్కుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీపం వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి, ధూపం ఇచ్చేటప్పుడు ఏ మంత్రం చదవాలి, నైవేద్యం పెట్టేటప్పుడు ఏ మంత్రం చదవాలి, పుష్పం సమర్పించేటప్పుడు ఏ నైవేద్యం చదవాలి, గంధం సమర్పించేటప్పుడు ఏ ఏ నైవేద్యం ఏ మంత్రం చదవాలి అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అవి చదువుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత ఆచనీయం. ఇది సౌ షోడోపచార పూజలో ఉంటుందండి, పంచోపచార పూజలో ఉండదు. కానీ నేను ప్రతిరోజు ఆచనీయం చేసుకుంటాను, ఎందుకంటే ఇది ప్యూరిఫై అయినట్టుగా అనమాట. మనం ఇంటర్నల్ కానీ ఇంకా ఏవైనా దోషాలు ఉన్నా, మనము బయట స్నానం చేసిన తర్వాత తెలిసి తెలియక కానీ ఏవైనా దోషాలు ఉన్నా, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా చేసినా సరే ఈ ఆచనీయం చేసుకుంటే మనకి అది పోతుందనమాట. ఓకేనా? అదనమాట. ఇక్కడ ముందుగా మనం దీపం ముట్టించుకున్న తర్వాత ధూపం అంటే ఇక్కడ అగరబత్తులు కూడా ఇవ్వచ్చు, లేదంటే ధూప్టిక్స్ అయినా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత గంధం సమర్పించేటప్పుడు ఒక పుష్పంలోన గంధం ముంచి అమ్మవారికి సమర్పించాలి. ఆ గంధం సమర్పించేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చదువుకొని మనం గంధం సమర్పించాలన్నమాట. అలాగే ధూపం అంటే అగరబత్తులు చూపించేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంటుంది. అలాగా మంత్రం చదువుకుని చూపించాలి. ఓకేనా? ఈ విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ దీప కుందుల దగ్గర మనం పువ్వులైతే పెట్టాలి. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి డౌటు, రోజు ఎన్ని దీపాలు వెలిగించాలి, దేవుడి మందిరంలో ఎన్ని ఒత్తులు వేసి వెలిగించాలని చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. అయితే అవి <clears throat> మీ ఇష్టం అండి. రెండు కుందులు పెట్టుకుంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వెలిగించాలి. ఏక ఒత్తుతో మాత్రమే వెలిగించాలి. అగ్గిపుల్లతో డైరెక్ట్గా వెలిగించుకోవద్దు. ఆ తర్వాత అగరబత్తితో కూడా వెలిగించుకోవచ్చు. రెండు ఒత్తులు ఒక ఒత్తుగా కలిపి వేస్తేనే అది ఒక దీపం లెక్క వస్తుంది. ఒక్క ఏక ఒత్తి మాత్రం వెయ్యొద్దు. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ప్రతినిత్యం గజలక్ష్మి దీపం ఉన్నా, ఇంకా కామాక్షి దీపం ఉన్నా సరే మొట్టమొదటిసారికి మనం నిత్య దీపారాధనగా కామాక్షి దీపాన్నే వెలిగించాలి. నేను ఈ మధ్యన నాకు తెలియలేదండి, నాకు ఒక ఆవిడ చెప్పారు, ముందుగా లక్ష్మి నువ్వు మామూలుగా దీపాలు వెలిగించేటప్పుడు మామూలు కుందులు ఉంటాయి కదా, అది వెలిగించిన తర్వాత కామా గజలక్ష్మి దీపం వెలిగిస్తున్నావు, అలా కాదమ్మా, ముందుగా గజలక్ష్మి దీపం వెలిగించుకో, కామాక్షి దీపం స్వరూపంగా భావిస్తున్నాం కదా, అది వెలిగించిన తర్వాత నిత్య దీపారాధనలు వెలిగించుకోమ్మా అంటారు అన్నారండి. అందుకోసం నేను అలా ఫాలో అవుతున్నాను. ఆ తర్వాత మీ దగ్గర అంటే నేను ప్రతి నిత్యము మూడు దీపాలు పెట్టుకుంటానండి. రెండు మామూలు దీపాలు, ఒకటి అమ్మవారిది అంటే కామాక్షి దీపంది పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటాను అనమాట నేను. మీకు నచ్చితే మీరు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఎప్పుడైనా సరే మూడు దీపాలు అయితే వెలగాలన్నమాట. మనము మీరు మూడు ఒత్తులు వేసి ఒక కుందు పెట్టుకున్నా పర్వాలేదు, ఇలా నాలాగా మూడు కుందులు వేసుకొని పెట్టుకున్నా పర్వాలేదు. ఓకేనా? ఆ తర్వాత ముందుగా గ మనము ఘంటానాదం చేయాలి కదా, అగరబత్తులు చూపించి ఘంటానాదం చేసి హృదయపూర్వకం అంటే మనము హృదయ పరంగా అంటే రెండు చేతులు హృదయం మీద పెట్టుకొని మనసారా అమ్మ నీకు ఈ ఉపచారాలతో పూజ చేస్తున్నాను, ఏదైనా దోషం ఉంటే నన్ను క్షమించు అని మనం ముందుగా అమ్మవారిని వేడుకోవాలి. ఈ పంచోపచారాలతో నేను చేశాను, ఏవైనా దోషాలు ఉన్నాయి నన్ను క్షమించు తల్లి, నీ బిడ్డ లాంటి దాన్ను, నీ బిడ్డనే అని మనము ముందుగా మనం అమ్మవారిని క్షమాపణ చెప్పుకోవాలి. అయితే ముందే నేను చెప్పడం మర్చిపోయాను, ముందే మనము దీపం వెలిగించిన తర్వాత గణేషుని మాత్రం ఓం ఘం గణపతే నమః అని అనుకోవచ్చు, లేదంటే శుక్లం భరద్రం విష్ణుం శశివర్ణం ఇలానే వే అనుకోవచ్చు. ఆ తర్వాత మీకు సంకల్పం ఉంటే సంకల్పం చెప్పుకోండి. ఓకేనా?
ఈ విధంగా చేసుకున్న తర్వాత హారతి అయితే కంపల్సరిగా ఇవ్వాలండి. చాలామంది హారతి అయితే ఇవ్వరు, ఏవైనా ప్రత్యేకమైన పూజలు ఉండేటప్పుడే హారతి ఇస్తున్నారండి. మనం ప్రతినిత్యం హారతి ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన.